కేవలం పారిశ్రామికవేత్తల్లోనే కాకుండా రైతుల్లో కూడా నిజాయితీ పరులు ఉంటారు, అవినీతి పరులు ఉంటారు. అక్కడ పెద్దవాడు ఉంటాడు, చిన్నవాడు ఉంటాడు. నిజానికి రైతులకు వచ్చే రుణాల విషయంలో ఎంతమంది రైతులకి ప్రభుత్వ రంగ బ్యాంకుల్లో వాళ్ళ ఖాతాలు ఉన్నాయి, వాళ్ళకి ఎంతమందికి రుణాలు దొరుకుతున్నాయి అన్న దీన్ని మనం కాస్త నిశితంగా గమనించాల్సిన అవసరం ఉందండి. ఇంతకుముందు కూడా ఒక 10 ఏళ్ల పాటు మన తెలంగాణ రాష్ట్రంలో రైతు బంధు విషయంలో కూడా ఇట్లాంటి విమర్శలే ఉన్నాయి. నిజంగా రైతు బంధు అనే ఆ డబ్బులు దక్కాల్సిన రైతులకే దక్కుతున్నాయా, వాడికి ఎలిజిబుల్ వాళ్ళకి పోతున్నాయా, లేకపోతే బడా భూస్వాములకు పోతున్నాయా అనే విమర్శ ఎట్లా అయితే ఉందో, దురదృష్టవశాత్తు ఈ లోన్ల విషయంలో కూడా, రైతు రుణాల విషయంలో కూడా దురదృష్టవశాత్తు ఏంటంటే వాళ్ళకి నిజానికి సన్నకారు రైతులకు కానివ్వండి, లేదా మీరు అనుకున్న కౌలు రైతులకు కానీ, ఎవరికైతే ఆ రుణాలు అవసరమో వాడికి దక్కట్లేదు అసలు. చాలామందికి నిజానికి మీరు పర్సంటేజ్ కనుక తీసుకుంటే భూ విస్తీర్ణాలని, రైతులని, రైతు కూలీలని, మీరు అనుకున్న ఈ కౌలు రైతులని కనుక సరిగ్గా లెక్కలు తీస్తే దక్కాల్సిన స్థాయిలో జనాలకి అసలు బ్యాంకు రుణాలు ఎప్పుడూ దక్కట్లేదు. దురదృష్టవశాత్తు ఏంటంటే ఈ మీకు కనిపించే రైతు ఆత్మహత్యల వెనకాల కూడాను బ్యాంకులు చేసే ఒత్తిడి కంటే కూడాను అక్కడ ఉండే వడ్డీ వ్యాపారుల ఒత్తిళ్ళే ఎక్కువ ఉంటాయి. వాళ్ళు ఆధారపడుతున్నది నిజానికి మెజారిటీ వాళ్ళ అవసరాల కోసం ఆధారపడుతుంది ఈ వడ్డీ వ్యాపారుల మీదే తప్పిస్తే బ్యాంకులకి వాళ్ళకి ఇచ్చే సదుపాయాలు చాలా తక్కువ అని చెప్పొచ్చు మనం. నిజానికి ప్రభుత్వ రంగ బ్యాంకులు కానివ్వండి, ప్రైవేట్ రంగ బ్యాంకులు కానివ్వండి, రైతుల రుణాల పేరు మీద వాళ్ళు ఇస్తున్న లోన్స్ కానివ్వండి, మీరు ఇచ్చే డిస్బర్సల్స్ కానివ్వండి, ఏదైనా సరే చాలా శాతం రాదర్ మీకు ఈ 70, 80, 90% వరకు కొన్ని కొన్ని సందర్భాల్లో దక్కుతున్నవంతా కూడాను పెద్ద రైతులకి లేదా భూస్వాములకి, లేదా కొంతకాలంగా మన దేశంలో వస్తున్న మార్పులు, ఎస్పెషల్లీ మీకు 1990s తర్వాత లిబరలైజేషను, ప్రైవేటైజేషను అనే పేరు మీద, ఆ ఎల్పిజి గ్లోబలైజేషన్ పేరు మీద జరుగుతున్న ఆ ప్రాధాన్యత క్రమంలో చిన్నకారు రైతులు ఆల్మోస్ట్ ఆల్ మనకి విలేజ్లో కనుమరుగు అయిపోయారు. మీకు ఒక్కొక్క చోట 100 ఎకరాలు, 200 ఎకరాలు, 300 ఎకరాలు, 1000 ఎకరాలు ఉన్న బడా భూస్వాములు లేదా కార్పొరేట్ రైతులే కనబడతారు మీకు. ఈ లోన్లు తీసుకునే విషయంలో కూడా ప్రైవేట్ బ్యాంకుల నుంచి కానివ్వండి, పబ్లిక్ సెక్టర్ బ్యాంకుల నుంచి కానీ మీకు ఎక్కువగా వాళ్ళే కనబడతారు. మీరు కనుక ఎక్స్పోజర్ని కనుక సరిగ్గా అనలైజ్ చేస్తే. అన్ఫార్చునేట్లీ ఏం చేస్తామంటే మనం రైతులందరినీ ఒక ఘాటున కట్టేసి ఇండస్ట్రియలిస్టులందరినీ ఒక ఘాటున కట్టే ప్రయత్నం చేస్తూ ఉంటాం.